ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కాంగ్రెస్ మంత్రి పొన్నం ప్రభాకర్ మరో వివాదంలో చిక్కారు. ఊహించని బిగ్ షాక్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆప్షన్ ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదంటే దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. మంత్రి పొన్నం ప్రభాకర్ నిరసన సెగ తగిలింది. సిద్దిపేటలోని కొమురవెల్లి మల్లికార్జున స్వామి క్షేత్రంలో స్వామివారి బ్రహ్మోత్సవాలు కావడం వల్ల భక్తులు భారీగా తరలి వచ్చారు. మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా తన కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి దర్శించుకున్నారు. స్వామివారి దర్శనం కోసం మంత్రి పొన్నం గర్భాలయానికి వెళ్లిన సమయంలో దర్శనాల క్యూ లైన్ నిలిపివేశారు. మంత్రి తన కుటుంబంతో కలిసి స్వామికి మొక్కులు చెల్లించుకునే వరకు దాదాపు గంట సమయం పట్టినట్టు సమాచారం. ఇప్పటి వరకు క్యూ లైన్లో ఉన్న భక్తులు తీవ్ర అసహనానికి గురికావడం, మంత్రిని చూసి భక్తులు మినిస్టర్ డౌన్ డౌన్ అంటూ నినాదాలు కూడా చేశారు. దీంతో ఆలయ సిఇఓ శ్రీనివాస్ భక్తులు అయిపోయింది అయిపోయింది అని భక్తులు నచ్చజెప్పే ప్రయత్నం కూడా చేశారు. అనంతరం స్వామివారిని దర్శించుకొని మంత్రి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇటీవల కాలంలో అనగా ప్రభుత్వ ఉద్యోగికి సంబంధించి ఆడియోకు ఒక ఆడియో కూడా లీక్ కావడంతో ఇదే బీఆర్ఎస్ అదునుగా తీసుకొని పాడి కౌశిక్ రెడ్డి వర్సెస్ మంత్రి పొన్నం ప్రభాకర్ రెడ్డిగా సాగింది రాజకీయం గత మూడు నాలుగు రోజులుగా అంటున్నారు. హాట్ టాపిక్గా చర్చగా మారింది. ఇలాంటివి జరగడంతో పార్టీకి ప్రతిష్ట భంగపడుతుందని కొందరు అంటున్నారు రాజకీయ నిపుణులు. కొందరేమో ఇది సర్వసాధారణమని కొంతమంది.